హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. ఇవాళ నేను మీకు pesarattu, ఉప్మా, ఇంకా అందులోకి చట్నీ, ఈ మూడు రెసిపీలు కూడా ఏ విధంగా తయారు చేయాలన్నది నేను మీకు చూపిస్తున్నానండి. అంటే ఇది షార్ట్ వీడియో కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మీకు డీటెయిల్గా కావాలంటే కింద లింక్ ఉంది, క్లిక్ చేయండి, మీకు ఫుల్ వీడియో వస్తుంది. pesarattu పక్కా కొలతలతో మనకి పేపర్, మామూలుగా పేపర్ దోశలు ఉంటాయి కదా, అలా పేపర్ దోశలో వచ్చే pesarattu, అందులోకి చేసే ఉప్మా, ఇంకా అందులో కోసం అని చెప్పి పెసరట్టులో కోసం అని చెప్పి గుల్లశనగపప్పు చట్నీ చేశాను. ఈ మూడు రెసిపీలు కూడా ఫుల్ డీటెయిల్స్ పక్కా కొలతలతో కూడా ఉన్నాయండి. కింద లింక్ని క్లిక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు మీరు చేసిన రెసిపీ ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో వచ్చి.